అందరూ బాగుండాలని కోరుకుందాం. ఎంత ఆస్తి ఉన్నా లేకపోయినా కూడా మనం చేసే ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తే విజయాలను సాధించవచ్చు. ఒక ఊరిలో ఒక జమీందారు గారు ఉండేవారు. ఆ జమీందారు గారికి ఒక గుమ్మస్తా ఉండేవాడు. అలాగే ఒక పని మనిషి కూడా ఉండేవాడు. పని మనిషి నాగయ్య, ఆయన కొడుకు పేరు రాము, గుమ్మస్తా గారి కొడుకు పేరు రఘు, జమీందారు గారి కొడుకు పేరు రవి. వీళ్ళు ముగ్గురు ఒకే వయసు వారు. ఇలా ఈ ముగ్గురు కూడా పాఠశాలకి ఒకేసారి వెళ్ళేవాళ్ళు. జమీందారు గారు అబ్బాయి అంటే కొంచెం దర్జా ఉంటుంది కదా, ఆయన గుర్రబండిలో వెళ్ళేవాడు, దర్జాగా వెళ్ళేవాడు. కూర్చోటానికి కూడా కింద ఒక మ్యాట్ లాంటిది తీసుకుని వచ్చి వేసుకుని కూర్చునేవాడు. డాబులు డప్పాలు చెప్తూ ఉండేవాడు. సరిగ్గా పాఠాన్ని వినేవాడే కాదు. మరి రఘు చెప్పిన పాఠాన్ని కొంచెం శ్రద్ధగా వినేవాడు. ఇంకా శ్రద్ధగా వినేవాడు రాము. వీళ్ళు రఘునేమో సైకిల్ మీద వచ్చేవాడు, రాము నడుచుకుంటూ వచ్చేవాడు. మరి లేని పిల్లవాడు కదా, అలాగన్నమాట. ఇలా శ్రద్ధగా వింటూ మరి రాము ఫస్ట్ క్లాస్లో ఉండేవాడు. అలాగే రఘు కూడా సెకండ్ క్లాస్లో ఉండేవాడు. కానీ జమీందారు గారు అబ్బాయి మాత్రం అస్సలు పాఠమే వినేవాడు కాదు, సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. మరి ఏదన్నా అందామంటే జమీందారు గారు అబ్బాయి కదా, మరి ఏమీ అనలేరు మాస్టర్లు కూడా. అందుకని ఆ పిల్లవాడిని అలాగే వదిలివేసేవారు. వాడు ఇంకేక మొండి పిల్లాడిలాగా అలా అయిపోయాడు. అలాగే ఎలాగో మరి హై స్కూల్కి వెళ్ళారు. హై స్కూల్ స్థాయిలో రాము ఫస్ట్ క్లాస్ వచ్చాడు, రఘు సెకండ్ క్లాస్ వచ్చాడు. కానీ జమీందారు గారు అబ్బాయి రవి మాత్రం ఫెయిల్ అయ్యాడు. ఇక వాళ్ళు కాలేజీకి వెళ్ళారు, బాగా చదువుకుని మరి రాము కలెక్టర్ అయ్యాడు, రఘు ఎస్ఐ అయ్యాడు. మరి జమీందారు గారు అబ్బాయి జమీందారు గారు వెళ్ళిపోయారు. ఆయన తదనంతరం ఆస్తి అంతా ఆరతి కర్పూరంలాగా కరగబెట్టేశాడు. కూర్చుని తింటే కొండలైనా ఆగుతీయా, అలాగే ఆస్తి అంతా కరిగిపోయింది. చివరికి వీధిని పడ్డాడు. మరి ఏదైనా కానీ పాఠశాలలో కానివ్వండి, హై స్కూల్లో కానివ్వండి, ఏ పనైనా కానివ్వండి, మనం చేసే ప్రయత్నాన్ని మాత్రం విరమించకుండా చేసుకుంటూ పోవాలి. 5 కోసులు దూరం నడుచుకుంటా వెళ్ళి రాము కష్టపడి చదివి కలెక్టర్ స్థాయికి వెళ్ళాడు. సైకిల్ మీద వెళ్ళిన రఘు కూడా ఎస్ఐ స్థాయికి వచ్చాడు. మరి జమీందారు గారు అబ్బాయి ఉన్న ఆస్తిని కరగబెట్టుకొని వీధిలో పడ్డాడు.
చూసారా, ఏదైనా కానీ మనం చేసే పనిలో లోపం లేకుండా చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఏదైనా నిలుస్తుంది. ఉంది కదా అని ఇవాళ విర్రవీగితే కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు. ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తుందో మనకు తెలియదు. కష్టపడి పని చేసుకునే వాళ్ళ అబ్బాయి మరి కష్టపడి చదివి ఉన్నత స్థానానికి వెళ్ళాడు. అలాగే మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి గుమ్మస్తా గారి అబ్బాయి అలాగే చదువుకుంటూ ఎస్ఐలాగా ఎదిగాడు. మరి ఎంత ఆస్తి ఉన్నా చివరికి బికారైపోయాడు జమీందారు గారి అబ్బాయి. అర్థమైంది కదా, ఎంత ఆస్తి ఉన్నా కూడా మనకి మన చేసే ప్రయత్నంలో లోపం లేకుండా చేస్తేనే మనం మన విజయాలను సాధించగలుగుతాం. ఏమంటారు? మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.